హాయ్ అండి, welcome back to Durga Krishna channel. ఈరోజు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లోనే తయారు చేసుకుంటున్నానండి. బయట మనకి అంత క్వాలిటీ ఉపయోగించరు కదండి, ఎల్లుల్లిపాయలు అవి కూడా మంచిగా వాడతారో లేదో అని నాకు భయం అండి. దానికోసం నేను ఇంట్లోనే తయారు చేసుకుంటున్నానండి. దానికోసం ఇదిగోనండి ఒక పావు కిలో ఎల్లుల్లిపాయలు తీసుకున్నానండి. వీటిని ఈ విధంగా పైన పొట్టు ఉంచాలండి. జస్ట్ విడదీసి రేకల కింద విడదీసాను అంతే. పావు కిలో తీసుకున్నానండి. అలాగే అల్లం ఒక 100 గ్రాములు, ఉప్పు తీసుకున్నానండి. ఉప్పు అయితే ఇగోండి ఈ స్పూన్తో ఒక్క స్పూన్ ఉప్పు తీసుకున్నాను. కొద్దిగా పసుపు కావాలంటే సాల్ట్ చూసుకుని యాడ్ చేసుకోవచ్చండి. మరీ ఎక్కువ వేసుకుంటే కనుక మనకి మళ్ళీ కర్రీస్లో వేసుకున్నప్పుడు, బిర్యానీలో వేసుకున్నప్పుడు అయితే సాల్ట్ ఎక్కువైపోయే అవకాశం ఉంటుంది. దాని గురించి చూసుకుని వేసుకోవాలి. వీటిని ముందుగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇదిగోనండి, వాటర్ అనేది యాడ్ చేయకుండా ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాను. అలాగే మిగతా వాటిని కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోనండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు ఒక గాజు బౌల్లో కానీ, గాజు సీసాలో కానీ, లేదంటే ప్లాస్టిక్ డబ్బాలో కానీ, మెయిన్ గాజు సీసా అయితే ఇంకా మంచిదండి. దాంట్లో స్టోరేజ్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఎన్నాళ్ళైనా పాడవదండి. ఆల్రెడీ ఇందులో సాల్ట్ వేసాం కదా, నేను ఆల్రెడీ ఒక స్పూన్ ఉప్పు వేసాను కదా, ఉప్పు సరిపోయిందండి. ఆ ఒక్క స్పూన్ సరిపోతుంది. దీన్ని మనం చక్కగా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా ఫ్రిడ్జ్లో తీసుకుని అలా యూస్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి బాగుంటుందండి. బయట కొన్న దానికన్నా ఇంట్లో మనం చేసుకునేది ఇంకా టేస్ట్ బాగుంటుందండి. మీ అందరూ కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా. నా వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. ఓకేనా friends? Thank you. Thank you for watching.